Good morning to everybody. బహుశా మీకు వీళ్ళు పరిచయమే ఉంటుంది. సృష్టి ఆర్ట్స్ రవీంద్ర శివప్రసాద్, ఆయన ప్రజ్ఞా స్కూల్ నడిపేవారు. వీడు మావాడు చిన్నోడు భరత్ మీకు తెలుసు, కానీ వీడు గౌతమ్, వీడు అమెరికాలో ఉంటాడు. పోతే రేపు జరగబోయే జనవరి పద్దెనిమిది నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు, అంటే ఫోర్టీన్ డేస్ టూ వీక్స్ జరగబోయే ఈ కల్చరల్ ఫెస్ట్, దీంట్లో అనేక విభాగాలు దీంట్లో ఉన్నాయి. సిక్స్టీ ఫోర్ ప్లస్ ఆర్ట్స్, నాటకాలు, నాటికలు, సంగీత నృత్య రూపకాలు, డ్యాన్సులు, కోలాటాలు, సన్నాయిలు, ఒకటేమిటి ఎవ్రీథింగ్. అక్కడికి వచ్చే టాలెంట్స్ మొత్తాన్ని ఒంగోలు ప్రజలకు చూపిస్తూ ఉన్నాం ఇప్పటి వరకు కూడా. రేపు కూడా అదే అదే విధంగా జరుగుతుంది. సో ఈ సంవత్సరం ఇంకొద్దిగా ముందుకు వెళ్ళి ఈ పెయింటింగ్ పోటీలు కూడా గతంలో కూడా పెట్టాము. బట్ ఈ దఫా ఇంకొద్దిగా ప్లానెడ్గా ఇంకా పెద్ద స్థాయిలో ఈ పెయింటింగ్ పోటీలు కూడా పెట్టబోతున్నాం. ఇవి వీటిలో నాలుగు పెయింట్ పెయింటింగ్ పోటీల్లో ఒకటేమో పేపర్ మీద వేసే పెయింటింగ్ పోటీలు ఉంటాయి, రెండేమో బ్యానర్ పెయింటింగ్ ఒకటి ఉంటుంది, మూడేమో మహిళలకు ముగ్గులు పోటీలు ఉంటాయి, నాలుగోది చిత్రకళా ప్రదర్శన చివరిలో ఒక ఎగ్జిబిషన్ లాగా కూడా అక్కడ పెడతాం. ఈ పెయింటింగ్ పోటీల్లో ఒకే విభాగం కాకుండా సబ్ జూనియర్స్ ఒకటో తరగతి నుంచి మూడో తరగతి వరకు, జూనియర్స్ నాలుగు నుంచి ఆరు వరకు, సీనియర్స్ ఏడు నుంచి పది వరకు, సూపర్ సీనియర్స్ ఇంటర్మీడియట్ డిగ్రీ వీళ్ళందరికీ కూడా పెయింటింగ్స్ని కాంపిటీషన్ పెడుతున్నాం. అంటే ఏదో ఒక సబ్జెక్ట్ ఓరియంటెడ్ పెయింటింగ్స్ వేగ్గా కాకుండా దాని మీద ఒక కొటేషను, ఒక క్యాప్షన్ తోటి పెయింటింగ్స్ కాంపిటీషన్ ఉంటాయి. అయితే ఈ మేము పెట్టబోయే పెయింటింగ్ కాంపిటీషన్స్ అన్నీ కూడా రెండు స్థాయిల్లో పెడుతున్నాం. ఒకటేమో ఫస్ట్ స్క్రీనింగ్ ఉంటుంది, ఆన్లైన్ ఆన్లైన్ స్క్రీనింగ్ ఫస్ట్ చేస్తున్నాం. వాట్సాప్లో ముందు ఆన్లైన్లో మాకు పంపించమంటున్నాం. అయితే స్క్రీన్ చేసి వాటిల్లో the best అనుకున్న వాటిని ఇక్కడ లైవ్ లైవ్లో ఇక్కడ ఆ కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేస్తాం. అన్ని విభాగాలు సేమ్ అదే విధంగా ఉంటాయి. అదేవిధంగా బ్యానర్ పెయింటింగ్, బ్యానర్ పెయింటింగ్ అంటే క్లాత్ మీద పెయింటింగ్. ఇప్పుడు ఇంతకుముందు చెప్పిందేమో పేపర్ మీద, బ్యానర్ పెయింటింగ్ అంటే క్లాత్ మీద పెయింటింగ్. ఇది కూడా సేమ్ అదేవిధంగా రెండు విభాగాలుగా పెడతాం. నెక్స్ట్ ముగ్గుల పోటీలు. ఈ ముగ్గుల పోటీలు కూడా జిల్లా వ్యాప్తంగా ముందు అందరినీ వాట్సాప్లో పంపించమంటాం. వాటిలో the best అనుకున్న వాటిని తీసి రేపు ఇక్కడ కళాపరిషత్ గ్రౌండ్లో గ్రౌండ్లో ఒక ముగ్గురు కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేస్తాం. అదేవిధంగా చిత్రకళా ప్రదర్శన, వీటిల్లో బాగా బాగా ఉన్న వాటన్నిటిని కూడా ఒక ఎగ్జిబిషన్లాగా కూడా పెడతాం ఇక్కడ. ఇవే కాదు, బయట నుంచి ఎవరైనా వచ్చినా కూడా the best అనుకున్న వాటిని అన్ని కూడా మరి స్టేట్ లెవెల్లో కానీ రవీంద్ర వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు, ఒక ఎగ్జిబిషన్ కూడా పెట్టాలని చెప్పి ఆలోచనతో ఉన్నాం. ఇప్పుడు దీని గురించి వివరంగా నేను చెప్పలేను, కానీ మన ఆర్గనైజ్ చేసే సృష్టి రవీంద్ర పూర్తిగా మీకు వివరంగా చెప్తాడు.
ఎన్టీఆర్ కళాపరిషత్ వార్షికోత్సవాల్లో భాగంగా రేపు జనవరిలో జరగనున్న ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. దాంట్లో భాగంగా పెయింటింగ్ కాంపిటీషన్స్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దాంట్లో మొదటగా పిల్లలకి, పెద్దలకి వాళ్ళ విభాగాలుగా zoo sub juniors, juniors, seniors, super seniors అలా నాలుగు విభాగాలుగా వాళ్ళు వేసిన పెయింటింగ్స్ని ముందుగా వాట్సాప్లో ముందుగా మాకు పంపించినట్లయితే వాటిలో the best క్వాలిటీని మళ్ళీ ఇక్కడ స్పాట్ పెయింటింగ్ కాంపిటీషన్ ఒకటి ఆర్గనైజ్ చేస్తాం రేపు జనవరిలో. వాటిలో వచ్చిన వాటికి ది బెస్ట్ని సెలెక్ట్ చేసి ప్రథమ, ద్వితీయ, తృతీయ మరియు రెండు కన్స్ కన్సోలేషన్ బహుమతులు ఇవ్వటం జరుగుతుంది.
కన్సులేషన్
అయితే వాటిల్లో పిల్లలకు కాకుండా పెద్దవాళ్ళకు కూడా బ్యానర్ పెయింటింగ్ కాంపిటీషన్ అని రెండోది పెట్టాము. బ్యానర్ పెయింటింగ్ కాంపిటీషన్ అంటే ఓల్డ్ పాత రోజుల్లో కానీ క్లాత్ల మీద బొమ్మలు వేస్తారు కదా, అదేవిధంగా అందరినీ ఆర్టిస్టులందరినీ ఇన్వైట్ చేసి వాళ్ళ కలర్స్ అన్నీ మేమే ప్రొవైడ్ చేసి వాటితో మంచి బొమ్మలు అంటే సామాజిక అంశాలు కానీ లేదా ఏదైనా సరే మన ఇండియన్ ట్రెడిషన్ కానీ మన ఏదైనా సాంస్కృతిక సాంప్రదాయాలు వీటి వీటి మీద బ్యానర్ పెయింటింగ్ కాంపిటీషన్ మీద చేయడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలకు ముగ్గులు పోటీల్లో కూడా అదేవిధంగా మన ఇండియన్ ట్రెడిషను, ఇండియన్ కల్చరు వాటి మీద వాళ్ళ ఇష్టం వచ్చిన ఏదైనా సరే సామాజిక అంశాలైనా సరే ఏదైనా వేసుకోవచ్చు. అట్లా అట్లాగే అదేవిధంగా అందరిని ఇన్వైట్ చేస్తున్నాము చిత్రకారులందరినీ. బయట నుంచి వేరే వాళ్ళు వచ్చినా సరే వాళ్ళకు కూడా మంచి అవకాశం చిత్రకళా ప్రదర్శనకి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఎవరైనా సరే పార్టిసిపేట్ చేసుకోవచ్చు. వాటిలో కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ సర్టిఫికేట్ ఇస్తాము. అదేవిధంగా వాళ్ళకి కన్సలేషన్ బహుమతులు, ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఉంటాయి. ఈ అవకాశాన్ని చిత్రకారులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మీరు.